ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. వివిధ రంగాలలో రాణిస్తున్న మహిళలను పరిచయం చేసే కార్యక్రమం శక్తి స్త్రీల కార్యక్రమం. ఈ కార్యక్రమంలో కంప్యూటర్ సహాయంతో ఫ్యాబ్రిక్పై డిజైన్లను రూపొందిస్తున్న ఆదిలాబాద్ పట్టణంలోని గణేష్ నగర్కు చెందిన బెజ్జెంకి నవ్యతో ముచ్చటింటారు. ప్రస్తుతం ఈ పోటీ ప్రపంచంలో ఉన్నత చదువులు చదివి కూడా వారికి నచ్చిన రంగంలో విజయాలు అందుకుంటున్న మహిళలు ఎందరో. చదువు అనేది ఉద్యోగం కోసమే కాదు, వ్యాపారం కోసం కూడా తోడవుతుంది అంటూ వారు ఎంచుకున్న కంప్యూటర్ వర్క్లో కొత్తదనాన్ని చూపిస్తూ మహిళల దుస్తులపైనే కాకుండా ఎన్నో తీర్ల అందమైన దేవతామూర్తులు, వ్యక్తుల రూపురేఖల్ని పెయింటింగ్ల ద్వారా రూపొందిస్తూ అందరి మెప్పు పొందుతున్న మహిళ బెజ్జంకి నవ్యశ్రీ. ఈరోజు కంప్యూటర్ సహాయంతో ఫ్యాబ్రిక్ పై డిజైన్లను రూపొందిస్తున్న ఆదిలాబాద్ పట్టణంలోని గణేష్ నగర్కు చెందిన బెజ్జంకి నవ్యతో ముచ్చట విందాం. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి.
ఆదిలాబాద్లో ప్రాపర్ కూడా. మా వర్క్ వచ్చి గోల్డ్ స్మిత్ మొత్తము, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ ఇది కానీ. కరోనా టైం నుండి ఈ వర్క్ స్టార్ట్ చేసినాం.
మీ కుటుంబంలో ఎవరెవరు ఉంటారు, ఏం వర్క్ చేస్తారు?
మా కుటుంబంలో మా మామయ్య వచ్చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేస్తుండే, మా హస్బెండ్ వచ్చి సివిల్ సివిల్ సర్వేయరు. తను కరోనా టైం నుంచి జాబు అదే ఇదే వర్క్ చేస్తున్నాం, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ ఇద్దరం. తర్వాత మా మరుదులు వచ్చేసి అందరూ జాబ్.
సరేనండి, మీరు ఏం చదువుకున్నారు?
నేను ఎంఏ సోషియాలజీ.
మీ చదువు అనేది ఎక్కడ సాగింది?
భైంసా.
అంటే చిన్నప్పటి నుంచి అక్కడేనా మొత్తం చదువు అనేది?
అవును, మొత్తం భైంసా.
అంటే ఎక్కడెక్కడ? అంటే
టెన్త్ వచ్చేసేసి బైన్సాల్నే, ఇంటర్ కూడా బైన్సాల్నే. స్కూల్ పేరు వచ్చేసి శిశు మందిర్ పులేనగర్ బైన్సాలోనే.
పేరు, కాలేజ్?
కాలేజ్ వచ్చేసి జూనియర్ సరస్వతి కాలేజ్. డిగ్రీ వచ్చేసి మన Kallur Vasavi degree college. P G వచ్చేసి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఆదిలాబాద్లోనే కంప్లీట్ చేస్తాను.
పీజీ కంప్లీట్ చేశారు. సరే, మీరు ఈ వర్క్ చేయకముందు ఏం చేసేవారు ఇంతకుముందు?
హౌస్ వైఫ్ని.
అంటే ఉద్యోగాలకు ప్రయత్నించలేదా?
చేయలేదు,
పీజీ చేసి ఉన్నారు కదా, అంటే ఉద్యోగాల కోసం ప్రయత్నించడము, రాయడము ఇలా.
రాస్తున్నాను. అవి వర్క్ చేసుకుంటూనే అటు చేస్తాను.
సరే, మీరు ఉన్నత చదువులు చదివి ఈ వర్క్ ఎంచుకోవడానికి కారణం ఏంటి అసలు?
జాబ్ పర్పస్ అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది కదా, దాంతో అనేసి ఈ వర్క్ చేసుకుంటూ అటు ఉద్యోగానికే కాకుండా ఇటు కూడా రెండు వైపులా బ్యాలెన్స్ చేసుకుందామని
అంటే మీతో పాటు మీ సార్ కూడా ఈ వర్క్ చేస్తుంటారు.
ఈ వర్క్ చేస్తాను.
అంటే వారు ముందు వచ్చారా ఈ వర్క్లోకి, మీరా?
నేనే వచ్చాను.
మీరు వచ్చారు.
నేను వచ్చిన తర్వాత వన్ ఇయర్ అయిన తర్వాత కరోనా దాంతో జాబర్స్ అందరికీ ఇదైనాయి కదా, ఆ సిచ్యువేషన్లో వన్ ఇయర్ అయిన తర్వాత ఆయన కూడా ఇందులోకి వచ్చాను.
స్టార్టింగ్ నేర్చుకోవడం ఎలా, దీని గురించి ఐడియా మీరు ఎలా తెలుసుకున్నారు?
స్టార్టింగ్ వచ్చేసి two thousand twenty nine February nineteen రోజు తీసుకున్నాం చిన్న మిషన్. దీని గురించి వచ్చేసేసి మా రిలేషన్స్ వాళ్ళు చెప్పిండ్రు, మా అత్తమ్మ వాళ్ళ రిలేషన్స్ వాళ్ళు బెజ్జంకిలో ఉంటారు, వాళ్ళు చెప్పిండ్రు. వాళ్ళ త్రోన చూశాను వాళ్ళ దగ్గరికి వెళ్ళి. తర్వాత మిషన్, చిన్న మిషన్ తీసుకొని వన్ ఇయర్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ అప్డేట్ మిషన్స్ తీసుకున్నాను.
చిన్న మిషన్ అంటే ఎంత ఎంతకు వచ్చింది దాన్ని?
అది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్కి వచ్చింది.
ఉమ్.
ఉషా ఫోర్ ఫిఫ్టీ జెనోమి ప్రీతి ఎంటర్ప్రైజెస్లో తీసుకున్నాము.
ఉమ్.
వాళ్ళు సర్వీసింగ్ కూడా వాళ్ళే వచ్చి చేస్తారు, అన్నీ బాగా వాళ్ళే చేస్తుండే. దాని మీద ప్రాక్టీస్ అయిన తర్వాత మళ్ళీ
మినిమం ఎంత టైం పట్టింది మీకు రావడానికి?
వన్ ఇయర్ పట్టింది.
అంటే మీరు అది ఇప్పుడు ఆ మిషన్ తీసుకొచ్చి బయట పెట్టుకున్నారా, ఇంట్లోనే వాడుకోవడమా?
ఇంట్లోనే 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 ఖాళీ టైంలో ఇంట్లో పని అయిపోయిన తర్వాత చేసుకుంటూ అట్లా అదే ప్రొఫెషన్గా అయిపోయింది.
మొదట ఇంట్లోనే ప్రయత్నించారు, ఇక బయట మామూలుగా ఇలా చేయడం అనేది లేదు.
ఏం లేదు లేదు.
ఉమ్, ఆ వన్ ఇయర్ తర్వాత ఇది ఇది పెట్టుకోవడానికి మీకు ఎంత ఖర్చు అయింది?
దీనికి ఫైవ్ ల్యాక్స్ వరకు అయింది మేడం. అంటే ఇంట్లోనే అని అంటే పెద్ద మిషన్ అని అంటే ఫైవ్ ల్యాక్స్.
ఉమ్.
ఇప్పుడు ఇవి మార్కెటింగ్ అవి ఇవి ఏం లేకుండే, ఇప్పుడు కొంచెం తక్కువనే ఉన్నాయి. అంతకుముందు ఫైవ్ ల్యాక్స్ అయింది.
ఇప్పుడు అంటే ఇది ఎలా మీరు ఇంట్లో పేమెంట్ అయినా మామూలుగా బయట లోన్స్ ఇలా తీసుకుంటారు కదా, ఆ విధంగా తీసుకున్నారా?
ఇంట్లో అమౌంట్ ఫస్ట్ గోల్డ్ తోటి తీసుకున్నాం, గోల్డ్ లోన్ తోటి తీసుకున్నాం. తర్వాత అది క్లియర్ అయిన తర్వాత ఇప్పుడు అంటే మన సిబిల్ని బట్టి బ్యాంకు వాళ్ళు వాళ్ళే వచ్చి మనకు సిబిల్ చెక్ చేసి వాళ్ళు ఇచ్చిండ్రు. రెండో మిషన్కి కూడా ముద్ర పిఎంఈజీపీ దానికి.
మీరు ఈ వర్క్ చెయ్యక ముందు నేను చేస్తాను అన్నప్పుడు ఇంట్లో సపోర్ట్ అనేది ఎలా ఉంది, మీ వారిది కానీ మీ కుటుంబంది కానీ?
ఫస్ట్ అందరూ అదేం నడుస్తుంది, అదేం ఇదవుతుంది, అంతా వన్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ అవసరమా అది ఇది అని ముందు అందరు అన్నారు.
ఉమ్.
మా హస్బెండ్ సపోర్ట్ చేసిండ్రు. తర్వాత అని అంటే ప్రతి ఒక్కళ్ళు అన్నారు వన్ ల్యాక్ ఎందుకు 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 అని ప్రతి ఒక్కళ్ళు అన్న తర్వాత వాళ్ళే ఇప్పుడు ఇదే నా వర్క్, ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్లో ఉందని అనేసి వాళ్ళే అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా అనేసరికంటే ఇంట్లో సపోర్ట్ కూడా పెరిగింది.
ముందుగా మీకైతే హస్బెండ్ సపోర్ట్ అనేది ఉంది, అంటే చేస్తాను అన్నప్పుడు చెయ్యు అనే సపోర్ట్ ఉంది.
అవును ఉంది.
అలాగే ఇప్పుడు మీతో పాటు మీ హస్బెండ్ కూడా ఇక్కడ చేస్తున్నారు.
అవునవును
ఆ, మీరు ఇప్పుడు ఇది పెట్టడం అనేది అది చిన్న మిషన్ కొన్నప్పుడు ఇంట్లో అన్నారు కదా, ఇక్కడ ఈ రూము ఓన్గా తీసుకున్నారా మీరు, లేకుంటే సొంతమేనా కిరాయినా?
అవును. అంటే సొంతం సొంతమేనండి, ఇల్లు షాప్ ఒకటే.
ఉమ్. అంటే ఇది మిషన్లు తేకముందే కట్టారా, ఇంతకు ముందు ఉండేనా?
అంటే మిషన్ తేక ముందు కాదు కానీ మిషన్ తెచ్చిన తర్వాతనే మా హస్బెండ్ సూపర్ మార్కెట్ వేద్దామని అన్న ఆలోచనతోటి ఇది కట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి లోన్ ప్రాసెస్ కరెక్ట్ కాక ఆ జాబ్స్ అవి ఇవి అన్నీ కరోనా టైంలో సరిగ్గా ఇది కాక ఇక అవి మిషన్ల పైనే కంటిన్యూ.
ఈ రూమ్ అనేది ఇప్పుడు మీ వర్క్ ఏమేమి ఉంటుంది, మీరు ఎప్పుడు వస్తారు ఇక్కడికి?
వర్క్ వచ్చేసేసి ఇంట్లోనే కాబట్టి టైమింగ్స్ అనేటివి ఏమి ఉండవు.
ఉమ్.
మన వర్క్ని బట్టి మార్నింగ్ ఫోర్కే వచ్చేసి చేయడం, నైట్ ట్వెల్వ్ అవుతుంది.
ఉమ్.
దాన్ని బట్టి అంటే సీజన్ని బట్టి ఉంటుంది. కస్టమర్ల టైమింగ్ వచ్చేసి టెన్ నుంచి ఫైవ్ వరకు ఈవినింగ్, మార్నింగ్ టెన్ నుండి ఈవినింగ్ ఫైవ్ వరకు.
ఉమ్. ఉమ్.
ఇక మన వర్క్ వచ్చేసేసి టైమింగ్స్ అనేది ఏం లేవు. ఒక్క వర్క్ వేయడానికి మినిమం బ్లౌజ్ వర్క్ వేయడానికి ఫైవ్ అవర్స్ పడుతుంది. అంటే కంప్యూటరే వేస్తుంది అదే నడుస్తుంది అన్నట్టు ఏముండదు, దాన్ని పక్కనే చూసుకుంటూ ఉండాలి. దానికి సిస్టంలో మనము ఆర్డర్స్ ఇచ్చుకుంటూ వెళ్తాము, దాని ప్రకారం అది వేస్తూ ఉంటుంది. డిజైన్స్ సెట్ చేయడము చేయడం మ్యాన్ పవర్ కూడా ఉంటుంది. సింపుల్ వర్క్స్ అయితే టూ, హెవీ వర్క్ అయితే వన్ ఒకటి రోజుకి.
రోజుకి అంటే ఎన్ని అంటే అన్ని చేయడం ఉండదు కదా, దీనికి లిమిట్ అనేది ఉండదు.
ఉండదు ఉండదు ఉండదు.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఉన్నాయి? రెండా?
మిషన్స్ రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. రెండింటితో మీరు ఇప్పుడు చేస్తున్నారు.
అవునవును.
మీతో పాటు మీ హస్బెండ్తో పాటు ఇంకెవరన్నా వర్కర్స్ ఉన్నారా మీకు?
లేదండి, మేము ఓన్గానే స్టిచ్చింగ్కు ఒక టైలర్ మా ఫ్రెండే ఉంది, వర్కర్ అన్నట్టు కాదు కానీ ఫ్రెండే తను.
మగ్గం వర్క్కు ఈ వర్క్కు తేడా ఏంటి అంటారు?
మగ్గానికి పూసలు ఉంటాయి, అవి షైనింగ్గా అనిపిస్తాయి కానీ వాషబుల్ ఉండాలి. ఇది వాషబుల్ ఉంటుంది, లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది. దానికి ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసేస్తే అవి ఖరాబ్ అయిపోతాయి. మళ్ళీ ఇదేంటంటే మనం ఎంత వాష్ చేసినా వాషింగ్ మిషన్లో వేసినా కానీ వర్క్కి ఏమీ కాదు. ఇక అట్లా దీనిపైన లోగోస్ చేయొచ్చు, మళ్ళీ ఫేస్ ఎంబ్రాయిడింగ్, ఫోటో ఎంబ్రాయిడింగ్ అన్నీ వచ్చు.
అంటే ఒకటి బ్లౌజ్కే కాకుండా ఇవి కూడా వేరేవి కూడా చేయొచ్చు.
చేయొచ్చు చేయొచ్చు.
మీరు ఇప్పుడు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళే వరకు మీకు ఎంత కమాయి అనేది ఉంటుంది ఇందులో?
ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుంది మేడం.
మీరు ఇది నేర్పించడం ఇంకెవరికన్నా చూస్తున్నారా? అంటే ఎవరన్నా వచ్చి నేర్చుకోవడము ఇది ఎలా ఉందని చెప్పి?
లేదు మేడం, ఎవరికి చెప్పట్లేదు, మేమే చేస్తాం.
మీరే చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీరు ఒక వ్యాపారాన్ని పెట్టుకొని దాంట్లో రాణిస్తున్నారు కదా?
ఫస్ట్ కొంచెం నర్వస్గా ఉన్నా కానీ ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత క్లిక్ అయిన తర్వాత బాగా అనిపిస్తుంది. ఫస్ట్లో కొంచెం నర్వస్గానే, అంటే అబ్బా ఎందుకు ఉన్నాము ఈ ఫీల్డ్లో అన్నట్టు అనిపించింది. కానీ తర్వాత మౌత్ పబ్లిసిటీ వచ్చిన వాళ్ళు కస్టమర్లు మంచిగా రెస్పాన్స్ ఇచ్చేసరికంటే ఆ వర్క్ మీద ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు మగ్గం వర్క్కి ఎక్కువ గిరాకీ ఉందా, దీనికి ఎక్కువ గిరాకీ ఉందా మీ అనుభవంతో?
మగ్గంది కొంచెం తగ్గింది మేడం. ఏందనంటే పెళ్లి పిల్ల వాళ్ళే వాళ్ళే వేసుకుంటున్నారు, వీళ్ళు మాత్రమే పక్కన వాళ్ళ రిలేషన్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అందరూ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అప్డేట్ డిజైన్స్ వచ్చినాయి. మగ్గం డిజైన్స్తో పాటు అవే స్టిచ్ చేసేసి ఇలా మిషన్లో కూడా వచ్చినాయి. డిజిటైజ్ సాఫ్ట్వేర్ అని ఉంటుంది, దాంతో ఇందులో మనకు అన్ని విధాల అన్నీ వస్తుంది.
ఎక్కువగా ఇదే నడుస్తున్నది ప్రస్తుతం అయితే.
అవును,
దీంతో పాటు ఇంకేమన్నా చెయ్యాలి అనుకుంటున్నారా? ప్రస్తుతం ఈ వర్క్ చేస్తున్నారు కదా, ఇంకేమన్నా ఆలోచన ఉందా?
లేదు మేడం, కొనసాగాను.
దీన్నే కొనసాగించాలని ఉంది. మినిమం మీకు ఎంత ఒక్కొక్క బ్లౌజ్ తక్కువ నుంచి ఎక్కువ వరకు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది పేమెంట్ అనేది?
ఫైవ్ హండ్రెడ్ నుంచి starting madam, three thousand last. అందరూ మార్కెట్లో పెట్టుకుంటున్నారు. మార్కెట్లో అంటే రెంట్ కానీ దాని పర్పస్గా కానీ ఇది సూటబుల్ కాదు, ఇంట్లోనే చేసేటి పని ఇది. ఇప్పుడు వస్తారు మౌత్ పబ్లిసిటీ తోటి కొందరు వస్తారు, కొందరు టైలర్సే వచ్చి ఇస్తారు, వాళ్ళు ఇట్లా నాకు రిక్వైర్మెంట్ ఇట్లుంది అని చెప్తారు.
హ్మ్.
దాన్ని బట్టి మనము వేస్తాం. కొందరు నెట్లో చూసుకొని డిజైన్స్ వస్తారు, కొందరు నెట్లో కాకుండా పల్లెటూరు నుండి వస్తారు.
హ్మ్.
ఫస్ట్లో టైలర్స్ వేస్తుండే, ఇప్పుడు చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి కూడా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు వాళ్ళే వస్తున్నారు.
హ్మ్.
ఇది మనకు దగ్గర వచ్చేసి selfie point, Adilabad selfie point దగ్గర వస్తుంది, గణేష్ నగర్ సెకండ్ లైన్. మన క్వాలిటీని ఫినిషింగ్ నీట్గా ఇస్తున్నాం కదా, దాన్ని బట్టి వర్క్ అనేది క్లిక్ అయింది. కానీ కాకపోతే వాళ్ళకు మాకు ఇట్లా రావాలి ఫినిషింగ్ అనేది కొందరు సాటిస్ఫై చూస్తారు, కొందరు అమౌంట్నే చూస్తారు, దాన్ని బట్టి వస్తారు.
హ్మ్. ఇప్పుడు మీలాగా వేరే మహిళలు ఈ రంగంలోకి రావాలి అంటే దీంట్లో ఏమేం మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేటివి మనం గమనించాల్సి ఉంటది?
మేడం ఫస్టే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కాకుండా ఫస్ట్ వర్క్ ఎక్కడ వేస్తున్నారు, వర్క్ ఫినిషింగ్ ఎట్లుంది, దాన్ని అంటే కలర్ కాంబినేషన్స్ కానీ కస్టమర్లకు ఎట్లా చెప్పాలి, ఏం చేయాలని ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వరకు కంటిన్యూ చేసి తర్వాత తెచ్చుకుంటా అంటే తెచ్చుకొని వర్క్ వేయచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఆ వర్క్ కూడా వేయడానికి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేస్తారు, ఒక త్రీ ఫోర్ డేస్ ఇచ్చేస్తారు.
హ్మ్.
కానీ మనం కంప్లీట్గా మనకు మిషన్ గ్రిప్పులో రావాలి, మొత్తం కంప్లీట్ అయ్యేసరికి అంటే వన్ ఇయర్ పడుతుంది.
హ్మ్.
అట్లా మీకు ఒక్కసారి ఇక కస్టమర్ నుంచి రేమార్క్ వచ్చిందనుకో అది వస్తుంది, లేకుంటే కరెక్ట్ వేస్తే వస్తాయి.
హ్మ్. మనం కస్టమర్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటారు.
అంతే అంతే.
అంటే వర్క్ పరంగా.
వాళ్ళు వచ్చినా కానీ విసుక్కున్నా మీరు ఇట్లా వేసినా అంటే అలా ఏం లేదు, మీకు ఇంకొకటి వేసిస్తాం, మాతోటి మిస్టేక్ అయింది కదా అంతే అని చెప్పేసి వాళ్ళకి ఎంత నార్మల్గా బిహేవ్ చేస్తే వాళ్ళతోటి మనకు
హ్మ్. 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 కస్టమర్లతో కూడా మనం ఉండే పద్ధతి అనేది కూడా హ్మ్.
మెయిన్ ఉంటుంది, దాన్ని బట్టి కూడా ఉంటుంది.
సరే, ఇప్పుడు మీరు చేసే వర్క్ గురించి చెప్పారు కదా! ఆహ్, చివరిగా మహిళల గురించి చెప్పండి. అంటే మహిళలు వారు ఒక వృత్తిని ఎంచుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడం అనేది ఇప్పటి పరిస్థితులలో ఎంత అవసరమని మీరు అనుకుంటున్నారు?
అవసరమే మేడం. ప్రతి ఒక్కళ్ళు మెయిన్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, హస్బెండ్ సపోర్ట్ అనేది బాగా.
హ్మ్.
దాన్ని బట్టి మీ ఇంట్లో సపోర్ట్ని బట్టి మీరు వర్క్ని ఎంచుకోండి. ఆ వర్క్ మళ్ళీ తర్వాత మధ్యలో స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు అది అంటున్నారు ఇది అంటున్నారు అని వదిలేయకుండా గట్టిగా పట్టుకొని ఫ్యామిలీ సపోర్ట్ ఉండి అన్నీ ఉంటే దాన్ని బట్టి ఈ వర్క్ని చూజ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
మరీ మొత్తానికి గృహిణిగా ఉంటే ఆమె ఏమంటారు, ఏమీ రాదు, ఏమి చేయదు, ఊరికనే ఉంటుందని అని అన్నది కాకుండా వాళ్ళ టాలెంట్ని వాళ్ళ ఎంత చేయగలుగుతారో అంత చేసి మిగతా ఇంట్లో పనులు కూడా గృహిణిగా ఉంటే సరిపోతుంది.
హ్మ్. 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 ఇప్పుడు మీరు ఈ వర్క్ చేస్తూ ఇంకా చదువు పరంగా ఏమన్నా ప్రిపేర్ అవుతున్నారా?
ఏమైనా నోటిఫికేషన్స్ వస్తే ఆలోచన అంతే.
ఆలోచన ఉంది. మొత్తానికి ఎలా ఉంది? మీరు అనుకున్న ఒక గోల్‌ని రీచ్ అయ్యాను అనుకుంటున్నారా? ఇంకేమన్నా చెయ్యాలి అన్నట్టుగా ఉందా?
రీచ్ అయినా మేడం, రీచ్ అయినా. నేను ఎప్పుడైతే నేను వర్క్ కోసము ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వర్క్ చేస్తున్నాము మాకు ఇవ్వండి అని అంటే వాళ్ళు ఇవ్వలేరు. వాళ్ళే వేరే వాళ్ళ త్రోలా రాకుండా ఇప్పుడు వాళ్ళే నాకు ఇస్తున్నారు ఆ వర్క్.
హ్మ్.
అది ఇక నా సక్సెస్ అయినానని ఒకటి నమ్మకం వచ్చింది అని చెప్పి ఉంటుంది.
నమ్మకంతో పాటు ఆనందం గూడా ఉంటుంది
చాలా అంటే మేము వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి విజిటింగ్ కార్డ్స్ అవి ఇవి ఇచ్చినాము. కానీ వాళ్ళు ఎవరు రెస్పాన్స్ కాలేరు. కానీ కాకపోతే కొందరు సపోర్టివ్గా మన కస్టమర్లే వచ్చి వాళ్ళు ఏమన్నారని అంటే, మీరు వెయ్యండి పర్లేదు మేము చూసుకుంటాము అది ఇది అని వాళ్ళు చెప్పిర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళే ఎంచుకున్న తర్వాత ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఇట్లా కొందరు ఫస్ట్ సపోర్ట్ చేసిండ్రు, కొందరు వెనకకు లాగిండ్రు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదంతా ఏం లేదు.
హ్మ్.
బా ఎంత పోయినా కానీ ఎన్ని మిషన్స్ వచ్చినా ఆదిలాబాద్లో ఫస్ట్ వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఫినిషింగ్ కానీ అవి కానీ నచ్చుతలేవు.
హ్మ్.
సెకండ్ టైం మాత్రం మళ్ళీ ఇటు వస్తున్నారు.
మొత్తానికి మీరు ఈ చేసే వ్యాపారం మీద మాత్రం సంతృప్తిగా ఉన్నారు.
అవును, కష్టపడితే మేడం నెలకు ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా అర్న్ చేయొచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్లో చూసి లక్షలు అవి ఇవి అని ఏం లేదు, కానీ సీజన్ని బట్టి మన కష్టాన్ని బట్టి ఒక యాభై వేలు దాకా మాత్రం సంపాదించవచ్చు.
హ్మ్. సంపాదించుకోవచ్చు.
డే అండ్ నైట్ మేడం.
హ్మ్.
అంటే ఇట్లా పెట్టేసేసి వెళ్ళిపోతాం చేస్తాం అని అంటే కాదు, దాని పక్కనే కూర్చుండాలి, చూడాలి.
హ్మ్.
మనిషి ఎట్లా పని చేస్తారో దానికి కూడా అట్లనే రెస్ట్ ఇవ్వాలి, మనం కూడా దాన్ని కూడా చూడాలి.
హ్మ్. హ్మ్. ఆ! మన కష్టం గూడా తప్పనిసరి అంటారు మనం జేసే పనిలో.
అంతే అంతే.
బెజ్జెంకి నవ్యశ్రీ గారు, ఇప్పటి వరకు మీరు నిర్వహించే వ్యాపారం గురించి, అందులో మీ అనుభవం గురించి ఎన్నో విషయాలను మాతో పంచుకున్నారు. మునుముందు కూడా మీరు మరెన్నో లాభదాయకమైన విజయాలను ఈ వ్యాపారంలో పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఇప్పటి వరకు కంప్యూటర్ సహాయంతో ఫ్యాబ్రిక్పై డిజైన్లను రూపొందిస్తున్న ఆదిలాబాద్ పట్టణంలోని గణేష్ నగర్కు చెందిన బెజ్జంకి నవ్యతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జీ గంగామణి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.